Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. మనమైతే ఉన్నామండి one and only Surat Bombay discount store, మన గుంటూరులోని బిగ్గెస్ట్ హోల్సేల్ షాపు. అండ్ మీకోసం మళ్ళీ మరొక వీడియోతో బెస్ట్ కలెక్షన్స్ తో రెడీ అనమాట. ఇంతకీ షాప్ ఎక్కడ ఉంటుంది అండ్ షాప్ నెంబర్స్ ఏంటి అని కొత్తగా చూసే వాళ్ళకి క్లియర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో మన షాప్ ఉంటుందండి. సూరత్ లో ఇచ్చే రేట్లు అండ్ సూరత్ లో వచ్చే కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా మన షాప్ లో అలా అలా మీకు మెరుస్తూ ఉంటాయి ప్రతిరోజు. అండ్ ప్రైజెస్ కూడా మీకు చాలా లో ప్రైజెస్ లో. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తారో మన షాప్ లో కనుక తీసుకెళ్లారు అంటే లాభాలే లాభాలండి. ఎందుకంటే తొందరగా సేల్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కలెక్షన్ తక్కువ రేటుకు దొరుకుద్ది, ఇది మెయిన్ పాయింట్ అనమాట. అమ్ముకునే వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మంచి డిజైన్స్ తో పాటు తక్కువ ప్రైస్ కు దొరకదండి కలెక్షన్. బయట హ్యాండ్స్ మారి హ్యాండ్స్ మారి హ్యాండ్స్ మారి కొంచెము ఎక్కువ ప్రైస్ కు వాళ్ళు కొనుక్కుంటారు, కొద్దిపాటి లాభం లేని వాళ్ళేం అమ్ముకుంటారు. అందుకని చెప్పేసి ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే తక్కువ రేటుకు దొరకడం అనమాట. కొత్త కలెక్షన్ తో పాటు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి మీరు కనుక వచ్చారంటే తక్కువ రేటుకు దొరుకుతాయి, కొత్త డిజైన్స్ దొరుకుతాయి, ఎక్కువ క్వాంటిటీలో కూడా దొరుకుతాయి. ఇది కూడా ఉందండి కలెక్షన్, కొద్ది కొద్దిగా మెయింటైన్ చేయము, అంత మెయింటైన్ చేస్తామన్నమాట. ఇదైతే గమనించండి. ఈ రోజు స్పెషల్ కలెక్షన్స్ తో వీడియో స్టార్ట్ చేస్తాను. వీడియో ఎండ్ కూడా స్పెషల్ కలెక్షన్ తోనే ఎండ్ అయింది అనమాట. అయితే ఫస్ట్ స్టార్టింగ్ చూద్దామండి. ఇక్కడ చూడండి ఒకసారి ఈ చీరలు ఎంత గుర్తు మీ అందరికీ. సంక్రాంతికి వస్తున్నాం శారీస్ విత్ మనకి వచ్చేసరికి మంచి డోరియా లైన్స్ విత్ మనకి షుగర్ స్టోన్. జస్ట్ ప్రైస్ అండి, బయట చాలా ఉంది కదా, ఇంకా 450 అలా వింటున్నారు కదా, మనం ఇస్తున్నామండి జస్ట్ 299 రూపాయలు మాత్రమే. అన్ని కట్టకి 8 కామన్ అనమాట. ఇలా మనకు వచ్చేసరికి ఇప్పుడు ఇక్కడ ఇంకోటి చూద్దాం, ఒకటే ఉండదు. ఇక్కడ చూడండి, ఇవన్నీ డబల్ ఉన్నాయి లేండి, అందుకే పెద్ద కట్ట. పిస్తా గ్రీన్, పీచ్, వంకాయ colour, orange colour, grey colour. Design వచ్చేసరికి ఫ్లోరల్ అనమాట. ఇవి ఓపెన్ చేసి చూపించలేం, అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి అనమాట. ఇది వచ్చేసరికి ఇందులోనే డార్క్ కలర్స్, ఇవి రెండు రెండు ఉన్నాయి కాబట్టి మీకు పెద్ద కట్టలా కనిపిస్తుంది. బ్రౌన్, నావీ బ్లూ, అలానే మనకి మెరూను అలా అనమాట. ఏవైనా కూడా అండి జస్ట్ ప్రైస్ ఇది 8 ఉన్నాయి, జస్ట్ 299 రూపీస్ ఓన్లీ. మళ్ళీ డార్కులు సంక్రాంతికి వస్తున్నాం డిజిటల్ సేనా అనుకుంటే fancy colour chart, ice cream colour chart అనమాట. ఇవి మన దగ్గర ప్రెసెంట్ ఒక బల్క్ గా బేల్ వచ్చిందండి. 299 ఇంటూ 4 అనమాట, 299 ఇంటూ 8 అనమాట. సారీ అండి, 299 ఇంటూ 8. మంచి ఫ్లోరల్, మీకు ఎన్ని డిజైన్స్ కావాలి, ఇవి ఎన్ని తీసుకెళ్ళినా చక్కగా అమ్మేస్తారు. టక్క టక్క అయితే వేసుకోండి కట్టలు అయితే మాత్రం మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. వీటిల్లో ఇంకొక కలరు ఇది చూడండి, మనకి డార్క్ కలర్స్ అండ్ మనకి ఫ్లోరలు. ఒకసారి ఓపెన్ చేసి చూపించాలనిపిస్తుంది, ఎందుకంటే ఎలా వస్తాయి ఏంటనేది మీకు డౌట్ ఉంటుంది కదా. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. అండ్ బ్యూటిఫుల్ కలర్ విత్ మనకి మంచి ఫ్లోరలు అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు, బ్లౌజు, శారీ పెద్ద శారీ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు ఇంటూ 8 సారీస్ అనమాట. అన్ని సూపర్ హిట్ కట్టలండి ఇవన్నీ కూడా. ఆల్ డిజైన్స్ చూసుకోండి, ఎన్ని కట్టలు వేసుకుంటే అంత లాభం అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఈ సారీ మనమైతే ఓపెన్ అయితే చేసాం కదండి. అండ్ వాటిల్లో మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది క్లియర్ కట్ గా చూద్దాము, ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది. ప్రతి కట్టకి అంతేనండి, 8 8 కామన్ అనమాట. దీనిలో అయితే chocolate colour, bottle green, thick navy blue shade, అలానే మనకి వచ్చేసరికి black colour and one more beautiful మనకి mehndi and wine colour, purple colour. ఇక్కడ కనుక మీరు చూసారంటే ఇదే మీరు చూసింది. So really really nice and surprising. Just 299. ప్రతి సెట్ కి 8 కామన్ అనమాట. కొంచెం దూరం నుంచి 8 8 లాగా చూపించు. ఇవన్నీ డిజైన్స్ మీరైతే క్లియర్ కట్ గా చూడండి, మిస్ చేసుకోవద్దండి. ఈ కట్టలు టకటక ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ రోజు ఫస్ట్ లాస్టే కాదండి, మధ్యలో కూడా మనకి వచ్చి ఒక లాట్ కలెక్షన్ వచ్చింది. 135 రూపీస్ అండి. అండ్ బ్లౌజ్ అనమాట. మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది, అసలు ఇది మిస్ చేసుకోవద్దండి. సూపర్ సూపర్ మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది అనమాట. జస్ట్ 135 అంటే ఇప్పుడు 3 చూసాం కదా, ఫోర్త్ వన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్త్ వన్. సారీస్ అయితే పెద్ద పెద్ద వస్తాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్త్ అనమాట. ఇలా డిజైన్స్ అన్ని మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. మొత్తం ఓవరాల్ గా 8 వస్తాయండి. కలెక్షన్ అయితే సూపర్ హిట్ కలెక్షన్. జస్ట్ మనకి 135 ఇంటూ 8 పీసెస్. ఇది మనము ఇక్కడ ఒక 8 చూపించా మిక్స్డ్ కలెక్షన్. మనం వెళ్ళి అక్కడ బండిల్స్ చూద్దాం. బండిల్స్ చూస్తే ఒక బేల్ ఓపెన్ చేసి ఇక్కడ మేము పెట్టాము చూడండి. ఇవన్నీ మొత్తం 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 అవే అనమాట. ఇక్కడ నుంచి మొదలైంది. ఇదిగోండి, ఇలా పైన కింద అంతా అంతా అనమాట. ఇక్కడ ఒక్కొక్క లైన్కి 3-4 కట్టలు ఉన్నాయి. మొత్తం అవే, మొత్తం అవే, మొత్తం అవే, మొత్తం అవే. జస్ట్ 135 రూపాయలు ఇంటూ 8 పీసెస్ అనమాట. వదులుకోకండి, లాభం చేజారిపోయిద్ది. టక టక తీసేసుకోండి. ఇవి ఎప్పుడు అమ్ముతూనే ఉంటారు. పెట్టిపోతలకు కూడా చాలా బాగుంటాయి. అస్సలు అంటే అసలు వదులుకోకండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మరొక chance item, chance price, lucky chance price అనమాట. ఎందుకంటే ఒకసారి కలెక్షన్ చూడండి. కలెక్షన్ మీతో కొన్ని మాటలు చెప్తాయి చూడండి. బ్యూటిఫుల్ పళ్ళు, digital and nature design with next వచ్చేసరికి ఇంకా సారీ మొత్తం అండి ఓపెన్ పిక్ ఇస్తాను. Big border and first of all zari border అండి. జెరీ బార్డర్ పైన మళ్ళీ మనకి వచ్చేసరికి డబల్ బార్డర్ ఉంది. సారీ మొత్తం మనకి వచ్చేసరికి ఇలా మనకి డిజిటల్ ఉంది. ఇంకొకటి చూస్తే సారీ మీద కూడా మనకి జెరీ లైన్ వచ్చింది. Super super. And మొత్తం ఓపెన్ చేద్దామండి. పెద్ద పెద్ద చీరలు అనమాట ఇవైతే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ 329 రూపీస్ ఓన్లీ అండి. 329 రూపాయలకి ఇలాంటి చీరలు అంటే ఎంత హ్యాపీగా అమ్మొచ్చు. ఒక్కో చీరకు 200 తీయచ్చు మీరు. ఇంకా మీకే తెలుసుగా బయట మీరు ఎంత కొంటున్నారనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అనమాట. క్వైట్ కాంట్రా కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్. ఒక్కటి చెప్పాలండి, యాక్చువల్లీ నేను ఫస్ట్ చెప్పింటే బాగుండు. చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారంటే సింగిల్ ఇస్తారా, సింగిల్ సెట్ ఇస్తారా అంటే, సింగిల్ సెట్ కాదు, సింగిల్ పీస్ ఇస్తారా, లేకపోతే వాటిలో వీటిలో సెలెక్షన్ తీసుకుంటాం ఇస్తారా అని అడుగుతున్నారు. అలా ఇచ్చే షాప్ కాదండి. 329కి ఇచ్చి సింగిల్స్ అలా కట్టల్ని కదిలించము. ఇది ఒక రిక్వెస్టే కానీ ఇంకేం కాదు, మరోలా భావించకండి. సెట్ వైజ్ బండిల్ వైజ్ తీసుకోండి. 5,000 కొనమని చెప్పం, 3,000 కొనమని చెప్పం, 10,000 కొనమని చెప్పం, 25,000 కొనమని చెప్పం. ఒక బండిల్ తీసుకోండి. ఇది ఒక్కటైతే మా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. ఎందుకంటే కట్ట కదిలిస్తే మనకి అసలు అది రూలే కాదు మంది. అమ్ముకునే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళు ఇళ్ళ దగ్గరే కావచ్చు, షాపుల వాళ్ళే కావచ్చు, బండ్ల మీద అమ్ముకునే వాళ్ళే కావచ్చు, చిన్న వ్యాపారస్తులే కావచ్చు, పెద్ద బిజినెస్ మ్యాన్లే కావచ్చు, కలెక్షన్ కోసం మా దగ్గరికి వచ్చారంటే ఒక బండిల్ అనేది మాత్రం తీసుకోవాలి. బండిల్ అయితే కదిలించడం మన రూల్ అయితే కాదు. వాటిలో వీటిలో తీసుకుంటాం, 10,000కి తీసుకుంటాము, కొన్ని కొన్ని ఇవ్వండి అంటున్నారు. అలా మాత్రం దయచేసి అడిగి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇది ఒక రిక్వెస్ట్ గా భావించండి. ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్స్ టకటకటక చూసేద్దామండి. సో మంచి లావెండర్ చూసాం కదా, బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కలర్ కదా, అండ్ ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయన్నమాట. బా సూపర్ అండి. కృష్ణ బ్లూ విత్ మనకి గడప పసుపు, వైన్ కలర్ విత్ మనకి రామా గ్రీను, అన్ని అల్టిమేట్ కలర్సే. నావీ బ్లూ విత్ మనకి పింక్ కలరు, నెక్స్ట్ వచ్చరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్. అబ్బో చిన్న సెట్టే, నేను 8 అనుకున్నాను, జస్ట్ 6ఏనండి. చామంతి గ్రీన్ వైన్ అనమాట. అంటే మనకి ప్రైస్ వచ్చేసరికి 329 రూపాయలు ఇంటూ జస్ట్ 6 బండిల్ ప్రైస్ అయిపోయింది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. మరొక chance item boutique style saris. ఇవైతే మాత్రం ఫుల్లీ రీస్టాక్డ్ అండి. అస్సలు బాబోయ్ ఈ చీరలు అయితే మాత్రం అసలు ఎప్పుడెప్పుడు రీస్టాక్ చేయిస్తారని చెప్పి ఫస్ట్ రోజు పెట్టినప్పుడు అయితే మామూలుగా అడగలేదు. అసలు మామూలుగా లేదండి కలెక్షన్. అసలు మొత్తం చూసేద్దాము. ఇన్స్టాలో ఇదే పిక్ కానీ మీరు ఏదైనా రీల్స్లో కానీ చూస్తే 999 ఉందంట. మేము కూడా కస్టమర్లు పెడితే నిజంగా ఆశ్చర్యపోయామండి, ఏం అర్థం కాల. మనం ఇస్తున్నాం 465 రూపాయలు. జాక్పాట్ అండ్ మెస్మరైజింగ్ ప్రైస్ అండి. ఫుల్ సారీ అంతా చూడండి. మనకి వచ్చేసరికి మంచి అంటే జిమ్మిచూ సెమీ మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అనమాట, కట్ బార్డర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రియల్ మిరర్స్, ఇవన్నీ కూడా real mirrors, real thread work అనమాట. విత్ మనకి ఈ సారీలో మనకి ఏంటంటే ఎడిషనల్ అందం వచ్చేసరికి కంప్లీట్ గా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అయితే వస్తుంది విత్ ఆల్ ఓవర్ అండి. హ్యాండ్స్ కి మాత్రమే ఇవ్వలేదు, బ్లౌజ్ బాడీ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. బ్యూటిఫుల్ టొమాటో రెడ్ అండ్ వంకాయ కలరు. ఇందులో కలర్స్ కూడా మా చాట్ అండి, అది అసలు తీసుకెళ్తే టకటక అయిపోతాయి అనమాట. మెహందీ గ్రీన్ అండ్ మనకి లావెండర్ కలరు, అలానే ఆనియన్ పింక్ షేడ్ విత్ మనకి వచ్చరికి సంపంగి, అలానే లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి సీ బ్లూ షేడ్ కి చామంతి గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చరికి లైట్ లావెండర్ కలర్ కూడా చామంతి గ్రీన్. సూపర్. ఇలా ఫోటో పెడితే అలా అయిపోయే క్యాట్లాగ్ అనమాట. ఇంటి దగ్గరికి వస్తే కస్టమర్లు అలా వదులుకోలేని క్యాట్లాగ్ అనమాట. చిన్న చిన్న కిటీ పార్టీస్ కి, ఏదైనా బొటిక్ స్టైల్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇవన్నీ కూడా 1500 అలా ఉంటాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. జస్ట్ 465 రూపీస్ ఓన్లీ అనమాట. Super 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 collection. Next ఇంకో కలెక్షన్ ఉంది, ముక్కా మగ్గిపోయింది. ఆ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో సర్ప్రైజింగ్ ఫస్ట్ నుంచి ఉంది, చివరికి వచ్చేసరికి ఇంకొంచెం జోష్ ఎక్కువ అనమాట. 379 రూపాయలకే పట్టు చీరలు మీ సొంతం, అసలు మిస్ చేసుకోవద్దండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత రాయల్టీగా ఉన్నాయో. కట్టు చెంగు కట్టు చెంగు కట్టు చెంగు కట్టు చెంగు దగ్గర నుంచి వచ్చేద్దామండి చీరను మనము. Just 379, just 379 only అనమాట.
ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అంతా కూడా మీరే గమనించండి, మనం ప్లెయిన్ ఇస్తున్నామా జకాడ్ ఇస్తున్నామా అని. బార్డర్ ఎంత రిచ్గా ఉంటుంది అసలు, మనం ఏదైనా డ్రాపింగ్ చేయించి కట్టించుకుంటే. విత్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ బార్డర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇంకా సారీ మొత్తం చూడండి ఎంత బాగుందో, నిజంగా కంఫర్టబుల్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ఇంకొక పెండింగ్ ఏముంది, పళ్ళు ఉంది. గంగా పట్టు 379. ఏంట్రా బాబు అని మీరు ఆశ్చర్యపోతారు. ఇదిగోండి పళ్ళు, రియలీ నైస్. ఇందులో కలర్ చార్ట్ చూసేద్దాము. ఇది మాత్రం సర్ప్రైజింగ్ అండి. ఈ ప్రైస్కి అసలు ఈ కలెక్షన్ వదులుకోబాకండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. ఇంకా ఏమేం కలర్స్ వచ్చినాయో ఒక లుక్ అయితే వేసేయండి. మంచి గ్రీన్ అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful lavender colour and beautiful mehndi green. Just 379 రూపాయలకే మనకి పట్టు చీర మీ సొంతం అయితే అవుతుంది. 379 ఇంటూ 4 కలర్స్ అనమాట. అసలు వదులుకోకండి. సో ఈ రోజుకి ఇదనమాట సర్ప్రైజింగ్ కలెక్షను. వీడియో మొత్తం నేను చెప్పేశాను అని చెప్పి మీరు అనుకోవచ్చు, సార్ మిస్ అయ్యారని చెప్పేసి. మీకోసం ఇంకా ఇంకా బెస్ట్, ఇంకా ఇంకా the best collection తీసుకురావడానికి అండ్ అంటే పర్చేసింగ్లో అయితే ఉన్నారు. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా సారే ఇస్తారండి. సో ఇప్పటికైతే బై.